ఎవరైతే 6 సీటర్ లగ్జరీ కార్స్ కోసం చూస్తున్నారో వాళ్ళ కోసమే నేనైతే ఈరోజు the best కార్ని తీసుకొచ్చేసాను. ఈ కార్లో మంచి మంచి ఫీచర్స్ ఉన్నాయి. ఈ కార్ ఫుల్ డీటెయిల్స్ ఈ వీడియోలో ఇచ్చేస్తాను. ఇంకెందుకు ఆలస్యం, కార్ ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్ళిపోదాం. హలో అందరికీ, welcome back to Sri Sai Cars YouTube channel. ఎవరైతే ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మంచి మంచి కార్ అప్డేట్స్ అన్నీ డైరెక్ట్ మీ ఫోన్కే నోటిఫికేషన్ వస్తుందండి. ఇప్పుడు మీరు చూస్తున్న కార్ వచ్చేసి మారుతి XL 6 Zeta smart hybrid 6 seater vehicle అండి. పెట్రోల్ ఇంజన్ కార్, చాలా బాగుంది వెహికల్. ఒరిజినల్ కార్ అండి, నాన్ యాక్సిడెంటల్ హిస్టరీ కార్ అండి. 2022 model smart hybrid అండి. చూస్తున్నారు కదా, వెహికల్ చాలా బాగుంది. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ మంచి కండిషన్లో ఉంది. దీంట్లో మనకి అలాయ్ వీల్స్ కూడా ఇచ్చేసారు. Zeta variant, 2022 model, smart hybrid. దగ్గర నుంచి చూపిస్తున్నాను, రాయల్ లుక్ ఉంటుందండి వెహికల్ అయితే. 6 సీటర్, సెవెన్ మెంబర్స్ కూర్చోవచ్చండి. 6 సీటర్ వెహికల్, చాలా బాగుంది వెహికల్ అయితే. ఇంటీరియర్, ఎక్స్టీరియర్ మంచి కండిషన్లో ఉంది. నేను మీకు వెహికల్ని దగ్గర నుంచి చూపిస్తున్నాను. స్క్రాచెస్ కానీ ఎక్కువగా లేవండి, చాలా తక్కువగా ఉన్నాయి. మీరు చెక్ చేసుకోవచ్చు, అసలు లేవండి. స్మార్ట్ హైబ్రిడ్ కార్ వచ్చేసి పెట్రోల్ ఇంజన్. ఈ కార్ వచ్చేసి హైదరాబాద్లోని ఉప్పల్ రింగ్ రోడ్కి 2 కిలోమీటర్స్ లోపల ఉప్పల్లో Sri Sai cars ఆఫీస్లో లొకేటెడ్ అయి ఉంది. లొకేషన్ కావాలనుకుంటే స్క్రీన్ పైన నెంబర్స్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసే లొకేషన్ షేర్ చేస్తారండి. సార్, చూసుకోండి, petrol engine car, alloy wheels ఇచ్చేసారు. ఇంకా మంచి మంచి ఫీచర్స్ ఉన్నాయి దీంట్లో. దీని ప్రైస్ వచ్చేసి 9,75,000 చెప్తున్నారండి, నెగోషియబుల్. 9,75,000 చెప్తున్నారు, నెగోషియబుల్ అండి. ఈ కార్ పేపర్ కానీ ఫైనాన్స్ కానీ మొత్తం క్లియర్గా ఉంది. ఇన్సూరెన్స్ మాత్రం ఎక్స్పైర్డ్ అయిందండి. మీకు ఫైనాన్స్ కావాలంటే మన శ్రీ సాయి కార్స్లో అవైలబుల్ ఉందండి ఫైనాన్స్. ఒకసారి మనం ఇంటీరియర్ కూడా చెక్ చేద్దాం. వెహికల్ దగ్గర నుంచి చూపిస్తున్నాను, మంచిగా చూసుకోండి. చాలా నీట్గా ఉంది, స్క్రాచెస్ లేవు. మంచి లగ్జరీ లుక్తో ఉంటుందండి కార్ అయితే. వైట్ కలర్లో సూపర్గా ఉంది. ఒకసారి ఇంటీరియర్ చూసుకుందాం మనము. ఇంటీరియర్లో చూసుకున్నట్టయితే four power windows, lock unlock system, mirror adjustment system. మనకి దీంట్లో స్టీరింగ్ కంట్రోల్స్ కూడా ఇచ్చేసిండ్రు. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా చాలా ఇచ్చేసారు. అండ్ ఇక్కడ స్క్రీన్ కూడా బాగా ఇచ్చేసారు. అండ్ పుష్ స్టార్ట్ బటన్ ఉంది, పుష్ స్టార్ట్ బటన్ కూడా ఇచ్చేసారు మనకి ఇక్కడ. అండ్ టచ్ స్క్రీన్ కూడా ఉంది. ఒక నిమిషం, స్టార్ట్ చేసి చూపిస్తాం. దీంట్లో మంచి టచ్ స్క్రీన్ కూడా ఇచ్చేసారు మనకి. ఏసీ కూడా చిల్డ్గా వస్తుంది, చాలా బాగుంది ఏసీ కూడా.
అండ్ ఇక్కడ చూసుకోండి, సీట్స్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఏం వర్క్ లేదండి. వెహికల్ అయితే అంత నీట్గా ఉంది. మనకి కార్కి షోరూమ్ ట్రాక్ కూడా ఉందండి, చెక్ చేయించుకోవచ్చు. అండ్ ఒక్కసారి మీటర్ రీడింగ్ చూసుకోండి. 62,000 కిలోమీటర్లు మాత్రమే డ్రైవ్ అయిందండి. 62,000 kilometers drive అయినండి. Original meter reading, original vehicle అన్ని 100%. మ్యూజిక్ సిస్టమ్ కూడా చెక్ చేయండి, చాలా బాగుంది, చాలా బాగుంది మ్యూజిక్ సిస్టమ్ కూడా. మనకి స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చేసారు. దీంట్లో స్టీరింగ్ అడ్జస్ట్మెంట్ కూడా ఇచ్చేసారు. అండ్ కీ ఇలా ఉందండి. ఒక్కసారి బ్యాక్ సైడ్ సీట్స్ చూసుకోండి. చాలా బాగుందండి కార్ యొక్క బ్యాక్ సైడ్ సీట్స్. అండ్ ఇక్కడ కూడా ఏసీ ఇచ్చేసారు. ఏసీ కూడా పర్ఫెక్ట్గా వర్క్ అవుతుందండి. ఇవి వచ్చేసి బకెట్ సీట్స్ అండి. జస్ట్ లగ్జరీ కార్స్లో మాత్రమే మనకి ఇలాంటి సీట్స్ ప్రొవైడ్ చేస్తారు. బకెట్ సీట్స్ అంటారు వీటిని. అండ్ టూ ఉంటాయి మధ్యలో, మిడిల్లో టూ ఉంటాయి. అండ్ ఒకసారి బ్యాక్ సైడ్ చూసుకుంటే, బ్యాక్ సైడ్ కూడా టూ మెంబర్స్ కూర్చోవచ్చు. అడ్జస్ట్ అవుతే సెవెన్ మెంబర్స్ కూర్చోవచ్చు అండి. అండ్ కానీ ఇంటీరియర్ కానీ ఎక్స్టీరియర్ కానీ ఏం వర్క్ లేదండి. చాలా బాగుంది వెహికల్ అయితే. దీంట్లో అలాయ్ వీల్స్ కూడా ఇచ్చేసారండి. ఇంత నీట్గా ఉన్నాయి. లెస్ డ్రైవెన్ కార్ కాబట్టి టైర్స్ కూడా చాలా బాగున్నాయి. ఈ కార్ పైన కనుక ఇంకేమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ పైన Sri Sai cars వారి నెంబర్ ఇస్తున్నాను, వాళ్ళకి కాల్ చేసేసేయండి. And thanks for watching. ఇలాంటి మంచి మంచి కార్ అప్డేట్స్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని, మన దగ్గర ఇవే కార్లు కాకుండా 1,00,000 రూపాయల కార్ నుంచి 13 లక్షల కార్ల బడ్జెట్ వరకు అన్ని రకాల కార్స్ ఉన్నాయి. Thanks for watching. Signing off, Sri Sai Cars.